ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం డాక్టర్ Pradeep Joshi గారు.
శ్రీమాత్రే నమః.
మన ఒంట్లోనే మనకు తెలియకుండా కొన్ని దోషాలు ఉంటూ ఉంటాయండి. అంటే సనాతన ధర్మంలో ఈ విధంగా ఉంటే ఈ దోషం ఉన్నట్లు అని చెప్పేసి కొన్ని గ్రంథాల్లో రాయబడి ఉందని చెప్పేసి అంటూ ఉంటారు. లేదు అని అంటే మనం మన ఒంట్లో తెలియకుండా ఎటువంటి లక్షణాలు బయటపడితే పలానా దోషం ఉందని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడంటే మోడర్న్ మెడికల్ టెక్నాలజీ కానివ్వండి, లేదంటే ఎడ్యుకేషన్ కానివ్వండి వచ్చింది కాబట్టి సో దానికి దీన్ని కంపేర్ చేసి చెప్పండి, ఏ విధంగా ఉంటుంది అసలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దోషాలు అంటే ఏంటి అంటే the compact result అన్నమాట. మన జీవితంలో చేసినటువంటి యొక్క తప్పులకి సంబంధించిన రిజల్ట్, కర్మ ఫలితాలని దోషాలు అంటారు. అంటే ఆ కర్మ ఫలితాలు దోషము అంటే అర్థం ఏంటంటే కర్మ ఫలితాల లోపల నెగిటివ్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దోషాల కిందకి పరిగణ తీసుకుంటారు. దోషభూయిష్టమైన శరీరము అని అంటారు కొన్ని జాతకాలు. కొంతమంది జాతకాలు చూడగానే వీళ్ళు దోషభూయిష్టమైనటువంటి వారు అని అర్థమైపోతుంది. అలాగే కర్మఫలాలు పుణ్యఫలాలు బాగా వస్తే గనక అవన్నీ కూడా రాజయోగాలు అంటారు. యోగము దోషం, దోషము అంటే ఏంటి? నెగిటివ్. యోగము అంటే ఏంటి? పాజిటివ్. సో రాజయోగము అనేటివన్నీ కూడా పాజిటివ్లో ఉంటాయి కొన్ని. సో ప్రతి కర్మ ఫలితం ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవించాల్సిందే. మనం ఏ చిన్న తప్పు చేసినా, తెలిసి చేసినా తెలియక చేసినా, మన స్వార్థం కోసం చేసిన, ప్రపంచం కోసం చేసిన ఏదైనా కర్మ, ప్రతి కర్మకు ప్రతి ఒక్కరూ తప్పకుండా అనుభవించవలసిందే. అందులోపల కృష్ణుడు చెప్తాడు. కృష్ణుడు చెప్పింది భగవద్గీత ప్రకారం మనం ఫాలో కావాలి. అందుకోసం భగవద్గీత ప్రతి ఒక్కరు చదవాలి. కర్మ సిద్ధాంతం కరెక్ట్గా నేర్చుకుంటే మీ కర్మ అంటుంది. కర్మ చేయడం కూడా ఒక రకమైనటువంటి విద్య, ఆర్ట్ అది. ఆ ఆర్ట్ మీరు నేర్చుకోవాలి. లేకపోతే కనుక దోషాలు రెండు మీకు అంటుతూనే ఉంటాయి. ఓకే, దోషం అంటే ప్రతి ఒక్క వ్యక్తికి శారీరక దుఃఖం, మానసిక దుఃఖం, ఆది దైవిక దుఃఖం, ఆది భౌతిక దుఃఖం, ఇలా దుఃఖాలు మనిషిని వెంటాడుతూనే ఉంటాయి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది అయిపోయింది, ఈ పీరియడ్ అయిపోగానే నేను సూపర్ ఉంటా, నేను హ్యాపీగా ఉంటా అనుకోవడం మూర్ఖత్వం. దుఃఖం మనిషిని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దుఃఖము లేని మనిషి ఉంటాడు, ఎక్కడ ఉంటాడో చెప్తాను, జాగ్రత్త వినండి. సో ఫస్ట్ అయితే దోషాల గురించి మనం మాట్లాడుకుందాం. మనం అదే కదా మనం టాపిక్ నడుస్తుంది.
అవునవును.
దోషం, మనిషికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్క ఆరోగ్య సమయానికి ఒక్కొక్క దోషం ఉంటుంది, ఒక్కొక్క కర్మ ఉంటుంది. ముఖ్యంగా స్కిన్ ఎలర్జీస్ బాగా, ఎందుకోసం అంటే ఇరిటేటబుల్ అన్బారబుల్ రోగం ఏదైనా ఉంది అంటే అది స్కిన్నే. అందుకోసం అంటే మన శరీరం అంతా పరివ్యాప్తం చెంది ఉంటుంది. దురద అనేది ఒక్కసారి మొదలైంది అనుకో జీవితంలో, దురద పెడతానే ఉంటుంది, ఇంకా దాన్ని భరించలేరు ఇంకా. ఎందుకోసం అంటే ఎక్కడైనా సరే మీటింగ్లలో అక్కడిక్కడ చూస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే కనుక ఈ బిహేవియరల్ థెరపీ అని ఒకటి ఉంటుంది.
మీటింగ్లలో పోయినప్పుడు మన చేతి వేళ్ళు, మన చేతులు ఎక్కడ ఉండాలి అనేది వాళ్ళు నేర్పిస్తారు మనకి బిహేవియర్ థెరపీలో. ముక్కుల్లో ఏళ్ళు పెట్టుకోవడాలు, చెవులో వేళ్ళు పెట్టుకోవడాలు, ఊరికే ఆవులింతలు తీయడాలు, ఇంకా చాలామందికి తెలియకుండా చేతులు అప్పుడప్పుడు ఎక్కడికో పోతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒక విధమైన దోషాలే. ఎందుకోసం అంటే స్కిన్ ఎలర్జీస్ ఏవైనా బాగా వస్తున్నాయనంటే వాళ్ళకి నాగదోషం ఉంది అని అర్థం.
ఓకే.
నాగరాజు అడుగుతున్నాడు కాబట్టి చెప్తున్నా, నాగదోషం.
<laughs>
సో నాగదోషం ఉంటుంది కాబట్టి వాళ్ళ స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి. స్కిన్ ఎలర్జీస్ విపరీతంగా ఉంటాయి, కాంట్రాక్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హియరింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, క్యాట్రాక్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే కంటి చూపు మందగించడము, వాళ్ళకు కూడా సర్పదోషం ఉంటుంది. చెవులు సరిగ్గా వినకపోవడం వాళ్ళకి కూడా సర్పదోషము. స్కిన్ ఎలర్జీసు, సొరియాసిస్, బొల్లి, ఇవన్నీ కూడా దేనికి అంటే స్కిన్ ఎలర్జీస్ మొత్తం కూడా సర్పదోషానికి సంబంధించి.
ఓకే.
కొంతమందికి పురుషులకు పురుషత్వం ఉండదు, దానికి కూడా సర్పదోషమే కారణం. మళ్ళీ సర్పదోషం లోపల ఇంకా వేరియేషన్స్ ఉంటాయి. పాములు చంపడమే అని కాదు, స్త్రీ హత్య చేయడం కూడా ఒక దోషం కింద ఉంటుంది. నపుంసకత్వం ఎవరికి వస్తుంది అని అంటే ఎవరైతే కనుక స్త్రీలను విపరీతంగా బాధ పెట్టారో, స్త్రీలకు ఎప్పుడైతే హింసించారో, అంటే అకారణంగా కాదు సకారణంగా, అంటే ఒక కారణం ఉండి కావాలని చెప్పి స్వార్థపూరితంగా ఎవరైతే హింసిస్తారో వాళ్ళకి నపుంసకత్వం వస్తుంది. నపుంసకత్వం అంటే వాళ్ళకి పూర్తిగా మగాడు కాదు, పూర్తిగా నపుంసకుడు కాదు, ఆ విధంగా వాళ్ళ జీవితాన్ని నరకం అనుభవిస్తూ ఉంటారు వాళ్ళు. అండ్ రోగాలు వస్తూ ఉంటాయి, సూక్ష్మ వ్యాధులు, గుహ్య రోగాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సర్పదోష సంకేతాలు.
ఓకే.
తర్వాత ఎవరికైతే గనక మానసిక వ్యాధులు ఉంటాయో, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ కూడా నిద్ర పట్టకపోవడము, ఎప్పుడూ ఏదో ఆలోచన కలుగుతూ ఉండడము, వీటన్నిటి కూడా ఏంటంటే కనుక దైవ దూషణ దోషం అనేది ఒకటి ఉంటుంది. దేవతల్ని దూషించడము, లేదంటే దేవాలయం పడగొట్టడము, ఎవరన్నా సనాతన ధర్మానికి సంబంధించిన వారిని వ్యతిరేకించడము, ఇవన్నీ చేసేటువంటి వాళ్ళకి ఏంటంటే నిత్యము శారీరక రుగ్మతలు, అదేవిధంగా నిత్యము నిద్ర ఉండకపోవడము, నిత్యము కలత చెందిన జీవితం అవుతుంది అన్నమాట. ఇలా చాలా రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. ఒక్కొక్క దోషానికి శరీరంలో ఒక్కొక్క అవయవం అనేది పనిచేయకుండా ఉంటుందన్నమాట. పక్షులని ఎవరైనా సరే హింసిస్తారు అంటే చక్కగా హాయిగా తిరుగుతున్న పక్షుల్ని ఎవరైతే హింసిస్తారో, ఆ పక్షి హింస చేసి ఆ పక్షుల్ని ఎవరైతే బాధ పెడతారో వాళ్ళ జీవితంలో వాళ్ళకి రెగ్యులర్గా ఎముకల్లో సమస్యలు వస్తాయి, ఎముకలు జాయింట్లు రిలవెంట్ సమస్యలు వస్తాయి. సో వాళ్ళకు కూడా పక్షి హింస వల్ల వస్తుంది. ఇలా ఒక్కొక్క హింసకి ఒక్కొక్క రోగం అనేది దేవుడు మనకు పెట్టాడు.
అది అంతా కూడా మనకి కర్మ విపాక సంహిత, గరుడ పురాణము, దేవి భాగవతంలో చెప్పారు ఇవన్నీ కూడా. అందుకే కర్మ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనము. ఎవరిని బాధించకూడదు, ఎవరిని నొప్పించకూడదు. ఏ పని చేస్తున్నా ఒక సాటిస్ఫాక్షన్ అనేది నీకు ఉండాలి. ఎదుటి వ్యక్తుల్లో కళ్ళల్లో కన్నీరు రాకూడదు, ఏ విధంగా వాళ్ళు బాధపడకూడదు. ఈ విధంగా కర్మ చేయమని చెప్తారు. కానీ నిన్ను బాగా బాధ పెట్టి నిన్ను బాగా దుఃఖంలో ఉంచినటువంటి వాడితో యుద్ధం చేయడంలో తప్పేం లేదు, అది గుర్తుపెట్టుకోండి. అహింస పరమో ధర్మ అని శాస్త్రం చెప్పింది. అంటే హింస చేయకుండా ఉండడమే ఒక గొప్ప ధర్మం అని చెప్పింది. కానీ దాని తర్వాత ఏం చెప్పిందంటే ధర్మహింస తథైవచ అని అన్నారు. అంటే నీ ధర్మాన్ని నీకు పాటించకుండా నిన్ను అనుక్షణము నీ ధర్మమును ఎవడైతే నాశనం చేస్తాడో అలాంటి వాడిని నువ్వు చంపడంలో దోషం లేదు అని చెప్తుంది శాస్త్రం. ధర్మహింస తథైవచ. ధర్మహింస చేసే వాడితో నువ్వు యుద్ధం చేయొచ్చు, అప్పుడు నీ కర్మ అంటదు. ఎందుకోసమంటే ఈ నేచర్ని కరెక్ట్గా మనం ఫాలో అవ్వాలి, ప్రకృతిని మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడైతే ప్రకృతిలో సరిగ్గా ఫాలో అప్ సరిగ్గా లేదో ప్రకృతి ఏం చేస్తుందంటే ఇమీడియట్లీ కోపంగా వచ్చేస్తుంది. దానికి the bright example ఒక్కటే, ఆస్ట్రేలియాలో భయంకరమైన అడవిలో మొత్తము జంతువులన్నీ చనిపోయాయి. అది ఒక్క మానవ తప్పిదం వల్ల జరిగింది. ఒక్క మానవుడు ఎక్కడో తప్పు చేశాడు, ఎన్నో క్రూర జంతువులు చనిపోయాయి. సో నేచర్ ఏం చేయాలి, అన్ని క్రూర జంతువులు చనిపోయాయి అని అంటే బ్యాలెన్స్ చెయ్యాలి, ఎర్త్ని బ్యాలెన్స్ చెయ్యాలి. సో అంతమంది మనుషుల్ని కూడా చంపాలి. కాబట్టి ఇమ్మీడియట్లీ కోవిడ్ స్టార్ట్ అయింది, చాలామంది మనుషులు చనిపోయారు, ప్రపంచమంతా స్తబ్దమైపోయింది. అయిందా కాలేదా?
అయింది.
ఒకటి గుర్తుపెట్టుకోండి, కార్య కారణ సంబంధం ఈ ప్రపంచంలో ఉంటుంది. నీకు ఏదైనా దోషం వచ్చింది అని అంటే ఏదో ఒక కార్యం మీరు చేసే ఉంటారు, దానికి ఎక్కడో ఒక చోట ఒక కారణం ఉంటుంది. దోషం అనేది కార్యం. కాబట్టి మనిషి ఆ దోషముల నుంచి బయటకు రావాలి అని అంటే తప్పకుండా మనిషి చేయాల్సింది ఏంటంటే యోగా ధ్యానం. యోగా ధ్యానము చెయ్యకుండా ఏ దోషాల నుంచి మీరు బయటకు రాలేరు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
చాలామంది అనుకుంటారు నేను పూజలు చేయటం వల్ల పలానా అయ్యగారులకు నేను డబ్బులు ఇచ్చేసాను నాకు వస్తుందేమో అనుకుంటారు. నేను అందుకోసం నా క్లయింట్స్కి రెమెడీస్ చేసేది ఉన్నా సరే, ఇప్పుడు నా దగ్గర చాలామంది క్లయింట్స్ వస్తారు, రెమెడీస్ చేసేది ఉన్నా వాళ్ళకి నేను టైం లిమిట్ పెడతాను. ఈ టైం వరకు మీరు ఈ దీక్ష పాటించండి, ఈ పలానా మంత్రాన్ని కనీసం మీరు ఒక 10,000 మార్లు మీరు చదవండి, చదివితే మీరు అప్పుడు రండి, నేను రెమెడీ చేయిస్తాను. నేను రెమెడీ చేయించడానికి డబ్బులు ఎక్కువ తీసుకోవచ్చు, 1,00,000 రూపాయల దాకా తీసుకోవచ్చు. కానీ వాడు 1,00,000 తీసుకొచ్చి ముందు పెడితే ఇమీడియట్లీ నేను రెమెడీ చెయ్యను. నువ్వు నాకు లక్ష ఇస్తే నేను చెయ్యను. ఫస్ట్ నీ లక్ష్యం ఏంటో నీకు తెలియాలి.
నువ్వు కూర్చో, నేను ఒక మంత్రం ఇస్తాను, నేను ఒక 12 రోజులు, ఒక నెల రోజులు, ఒక 45 రోజులు డ్యూరేషన్ ఇస్తాను, నువ్వు ఆ మంత్రం జపం చేయి, నీ శరీరాన్ని సిద్ధం చేసుకో, నీ లోపల ఒక పశ్చాత్తాపం రావాలి. ఎందుకోసమంటే నువ్వు ఏదో తప్పు చేసి ఎక్కడో ఏదో ప్రాణికి హింస కలిగిస్తే తప్ప నీ జీవితంలో ఈ బాధ అనేది నీకు కలగదు. సో ఈ బాధ కలగడానికి నువ్వు నీ శరీరాన్ని ఒక ఆయుధంగా మార్చుకొని నువ్వు ఒక శరణాగతి లోపలికి నువ్వు రావాలి. వచ్చినప్పుడు నేను నీకు రెమెడీ చేయిస్తే నేచర్కి నేను మంచి చేసిన వాడిని అవుతాను, నాకు ఏ నష్టం జరగదు. లేదు డబ్బులున్నాయి పంతులు తీసేసుకో, 1,00,000 రూపాయలు కావాలంటే 1,00,000 రూపాయలు ఇస్తా, రేపే యాగం చేసి అని అన్నావు అనుకో, బయటికి వెళ్ళిపోమని చెప్తాను నేను. ఎందుకోసమంటే నీ శరణాగతి లేనిది డబ్బుల గురించి ఎప్పుడు కూడా దోషాలు పోవు. అలా డబ్బులు తీసుకొని ఎవరైనా పూజలు చేసినా ఆ పూజలు ఎందుకు పనిచేయవు. ఎందుకోసమంటే కాయేన వాచ మనస, మూడు ఇంద్రియములు కావాలి. అంటే మనోవా కాయ కర్మముల చేత త్రికరణ శుద్ధిగా నువ్వు ఏదైనా సరే నీ తప్పును ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపం కలిగితే నేచర్ నిన్ను క్షమిస్తుంది. పశ్చాత్తాపం లేకుండా అదే అహంకారంతో నువ్వు చేసిన తప్పు మీదనే అదే అహంకారంతో నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళావనుకో, దేవుడు కూడా నిన్ను క్షమించడు, నీ దోషాలు ఎప్పటికీ పోవు. పితృదోషం, సంతానం కలగదు. సంతానం కలగకపోవడం కారణం ఏంటిదంటే పితృదోషం. నువ్వు ఏదో ఒక సందర్భంలో నీ పితృదేవతలకు నువ్వు సరిగ్గా ఏం చేసి ఉండవు కాబట్టి నీ పితృదేవతలు శాపం పెడతారు. నీలాంటి మూర్ఖుడి వల్ల మేము ఇంకా బాధపడదలుచుకోలేదు, నీతోటి ఇక్కడికి ఈ వంశం ఆగిపోని అని చెప్పి శాపం పెడతారు. సో పితృదేవతల శాపం వల్ల ఏంటంటే వంశం పెరగదు, ఇంకా అక్కడే ఆగిపోతుంది. సో పితృదేవతల అనుగ్రహం కూడా కావాలి. ప్రతి దానికి ఒక కార్య కారణ కర్మ సంబంధం ఉంటుంది. అందుకే జ్యోతిష్ శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళినా, ఒక గురువు దగ్గరికి వెళ్ళినా, భగవంతుడి దగ్గరికి వెళ్ళినా, ఈ ముగ్గురు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అని అంటే నతమస్తకమై తల దించుకొని అహంకారము లేకుండా సత్యభూయిష్టమై వెళ్ళాలి. అంటే మనస్సుని ధర్మభూయిష్టంగా ఉంచుకోవాలి, సత్యనిష్టగా ఉండి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. నువ్వు ప్రపంచంలో ఎవరి దగ్గర నిజం దాచినా పర్వాలేదు, కానీ ఫస్ట్ దేవుడి ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర నీ నిజం చెప్పేసుకో. నువ్వు ప్రపంచంలో ఎవరితో ఆ నిజం చెప్పలేకపోతున్నావు. దేవుడి దగ్గర నిల్చొని చేతులు ముక్కి నీ నిజం చెప్పుకొని క్షమించమని ప్రార్థించుకొని పశ్చాత్తాపపడి ఆ కర్మ ఫలితాన్ని అనుభవించడానికి శక్తిని ఇవ్వమని చెప్పి నువ్వు దేవుణ్ణి అడగాలి. దేవుడికి దండం పెట్టినంత మాత్రాన కర్మ ఎప్పుడు పోదు. దేవుడికి ఏం అడగాలంటే నేను ఆ కర్మని ఓవర్కమ్ చేయడానికి నాకు శక్తిని స్వామి అని కోరుకోవాలి మనం. ఆ కర్మ ఎట్లాగో వస్తుంది, కానీ దాన్ని ఓవర్కమ్ చేసే శక్తిని ఇవ్వు స్వామి అని అడగాలి. ఇప్పుడు నాకు కర్మరీత్యా నేను కాశీకి వెళ్ళాలి అని నా కర్మ ఉంది, పోవాలి.
ఓకే.
నేను కాశీకి వెళ్ళి ఒకడికి అన్నం పెట్టేది ఉంది నాకు నా కర్మ ప్రకారం. సో భగవంతుడు నాకు శక్తి ఇస్తే నేను ఫ్లైట్లో పోయి నా దగ్గర ఉండే 500 రూపాయలతోటి ఇంత పెట్టేసి అన్నం పెట్టేసి వచ్చేస్తా. ఫ్లైట్లో వెళ్ళి హాయిగా ఫ్లైట్లో వచ్చేస్తా. దేవుడు ఆ శక్తి ఇవ్వడం, నా కర్మని నేను జయించడానికి దేవుడు నాకు శక్తి ఇవ్వడం. లేదు దేవుడు శక్తి ఇవ్వలేదు అంటే ఇక్కడి నుంచి నడుచుకుంటూ కాశీ వెళ్ళి వాడికి అన్నం పెట్టడం అయితే కర్మ నేను చేయాల్సింది.
కానీ దేవుడు నాకు శక్తి ఇస్తే నేను ఫ్లైట్లో వెళ్తాను. నా దగ్గర పశ్చాత్తాపం లేకపోతే కాశీకి నన్ను జనరల్ బోగిలో తీసుకెళ్తాడేమో దేవుడు, లేదంటే నడుచుకుంటూ తీసుకెళ్తాడేమో, ఎలా తీసుకెళ్తాడో తెలియదు.
ఓకే.
సో కర్మని జయించడం కూడా భగవంతుడి అనుగ్రహం ఉండాలి. కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అర్జునుడు కర్మని జయించగలిగాడు. కృష్ణుడు లేకపోతే అర్జునుడు కర్మని జయించేవాడు కాదు. అందరూ అంతే. అభిమన్యుడు ఒక కర్మతోటి పుట్టాడు, చనిపోయాడు. భీష్ముడు ఒక కర్మతోటి పుట్టాడు, చనిపోయాడు. అందరూ కర్మమే, భగవంతుడు సాక్షిభూతంగా మాత్రం ఉంటాడు. సో ఇలాంటి దోషములు ఏం పోగొట్టుకోవాలి అన్నా సరే మీ జాతకమే మీకు ఐడెంటిటీ.
ఓకే.
మీ శరీరంలో ఉండే రుగ్మతలు, మీ మనసులో ఉన్న రుగ్మతలు, మీకు సడన్గా జరిగిన ఇన్సిడెంట్స్. ఇప్పుడు సడన్గా కాకి ఎగురుతూ వచ్చి నెత్తి మీద కొట్టిపోయింది అనుకో, అది నీకు దోషము, సంకేతము. ఇమీడియట్లీ నువ్వు జ్యోతిష్శాస్త్ర పండితుడిని కలవాలి. నీ నెత్తి మీద బలి పడింది, వెంటనే జ్యోతిష్శాస్త్ర పండితుడిని హుటాహుటిన వచ్చి కలవాలి. ప్రకృతి మనకి సంకేతం చూపిస్తుంది, ఒరే నీ టైం రాబోతుందిరా అని చెప్తుంది. అది ఏం రాబోతుందో నీకు తెలియాలి అంటే జ్యోతిష్శాస్త్ర పండితుడిని సంప్రదించాలి. అందుకోసమే జ్యోతిష్యం ఉంది. ఆ కాలము నుంచి ఈ కాలం వరకు 1,00,000 సంవత్సరాలైనా ఇప్పటికీ డిమాండ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే జ్యోతిష్యం. ఇప్పుడు ఒక వ్యాకరణ పండితుడి దగ్గరికి ఎవరైనా వెళ్తారా? ఎవరికైనా వ్యాకరణ పండితుడితో పని ఉంటుందా అంటే ఉండదు పెద్దగా. తర్కశాస్త్ర పండితుడితో పని ఉంటుందంటే ఉండదు. జ్యోతిష్శాస్త్ర పండితుడితో మాత్రం ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. చిన్న పెద్ద ముసలి ముతక ఎవరికైనా జ్యోతిష్శాస్త్ర పండితుడితో పని ఉంటుంది. అందుకోసమే ప్రతి దోషానికి మనము తత్వం తెలుసుకోవాలి అని అంటే మన జాతకం చూపించుకోవాలి.
ఓకే. మీరు ఇందాక రెండు విషయాలు చెప్పారు కదండి, అంటే ప్రకృతి మనకు తెలియని ఒక సంకేతం ఇస్తూ ఉంటుంది, అది కాకి ఇన్సిడెంట్ ఒకటి, దాని తర్వాత బల్లిది ఒకటి అన్నారు కదా. నెక్స్ట్ వీడియోలో అది ఒకసారి డిస్కస్ చేద్దాం. Thank you so much doctor Pradeep Joshi గారు.
శ్రీమాత్రే నమః.